మీరు రెడ్ బుక్ రాజ్యాంగానికి ఓటేస్తున్నారా, రాజారెడ్డి రాజ్యాంగానికి ఓటేస్తున్నారా? నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మీకు ఏట తలలు కావాలంటే లేదా రాజారెడ్డి రాజ్యాంగం ఎలా ఉందో చూడాలంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సి వస్తుంది అతి త్వరలో. అంటే 4 ఏళ్ళు కాల వ్యవధి ఉన్నది, కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపు 4 ఏళ్ళు వస్తుందంట. అసలు రాజారెడ్డి రాజ్యాంగం అనేది వస్తే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఈ రాజారెడ్డి రాజ్యాంగానికి రెడ్ బుక్ రాజ్యాంగం అసలు పని చేస్తుందా లేదా అని ఖచ్చితంగా నా వరకు వ్యక్తిగతంగా కూడా డౌట్ ఉంది. అసలు ఈ డౌట్ని క్లారిఫై చేసుకునే మార్గం అంటూ చూస్తున్నాను. మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
నిజంగా అండి, అనేక మంది టీడీపీ కార్యకర్తలు కానీ కొద్ది మంది స్నేహితులు చేసినటువంటి కొన్ని ఫోన్ కాల్స్ వల్ల కొద్ది మేర వేదన ఆవేదన ఉంటుంది కదా. ఎంతో కాల జర్నలిజంలో ప్రజెంటేషన్ ఉండొచ్చు కాక, కానీ వాళ్ళ వేదనని మీ ముందు ఆవిష్కృతం చేస్తున్నాను. అందు మూలంగానే మాటలు తడబాటు కావచ్చు కాక నా మాటలు, కానీ వాళ్ళ ఎమోషన్ నేను కనబరుస్తున్నానండి. రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి కొద్ది ఫ్లెక్సీలు అయితే మనం చూసాం వాస్తవంగా సత్తెనపల్లిలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన సందర్భంలో. ఆ సందర్భంగా అండి మరీ ముఖ్యంగా ముగ్గురు ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అదేవిధంగా రాజారెడ్డి. ఈ పోస్టర్ల పైన ఉన్నటువంటి అక్షరాలు ఏంటంటే పుష్ప సినిమా డైలాగ్ని ఇంక్లూడ్ చేసే విధంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వేట తలలు నరికినట్టు గంగమ్మ జాతరలో తలలు రప్ప రప్ప నరుకుతామనేది ఒక పోస్టరు, రాజారెడ్డి రాజ్యాంగం అమలైపోతుందని ఒకటి. మరి ముఖ్యంగా వెంకటరెడ్డి అని సాక్షి ఛానల్లో కూర్చుంటూ ఉంటాడు. ఆయన ఏమంటున్నాడంటే 88 అనే మ్యాజిక్ ఫిగర్ దాటుతానే ఒక్కొక్కడికి 70 mm రాడ్ అంటాడు, 100 mm రాడ్లు దింపేస్తా ఉంటారు. ఈ విధంగా మనం వింటానే ఉన్నాం. Nara Lokesh గారిని అభిమానించే వాళ్ళ పరిస్థితి ఏంది ఇవాళ? ఆయన ఏందో రాజారెడ్డి రాజ్యాంగం వాళ్ళు చెప్పి వాళ్ళు కాలర్ ఎగరేస్తున్నారు ఒక పక్క, రెడ్ బుక్ రాజ్యాంగం నమ్మిన వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళు అసలు?
ఖచ్చితంగా అండి. ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే రెడ్ల పరువు అనేది ఈరోజు డిపెండ్ అయింది ఈ స్టేట్మెంట్ వెనకాల. నేను ఎందుకు రెడ్ల పరువు అంటున్నానంటే, ఒకప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు కానీ, పుచ్చలపల్లి సుందర రామయ్య గారు కానీ, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు కానీ, లేకపోతే నీలం సంజీవరెడ్డి గారు కానీ, లేకపోతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఆంధ్రప్రదేశ్ అవిభక్త ఆంధ్రప్రదేశ్లోను విభజిత ఆంధ్రప్రదేశ్లోను అధికారం అనుభవించినటువంటి ఎవరైతే రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఒక ఎత్తు, వైఎస్ గారి కుటుంబం ఒక ఎత్తు. ఈరోజు రెడ్ల పరువు గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే రెడ్లంటే గౌరవం కాబట్టి. సో ఈ రెడ్లకు సంబంధించి ఈరోజు తరిమెల నాగిరెడ్డి గారు చేసినటువంటి పనులు ఏంటి, దాని తర్వాత పుచ్చలపల్లి సుందరరామయ్య గారు చేసినటువంటి పనులు ఏంటి అనేది యావత్ తెలుగు ప్రపంచానికి తెలుసు. మరి ఈ స్థాయిలో ఉన్నటువంటి రెడ్లు ఈరోజు 2029లో జగన్మోహన్ రెడ్డి గారు 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరలో వేటతలలో నరికినట్టు రప్ప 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 ఒక్కొక్కటిని నరికేస్తామంటే, ఈ మధ్యకాలంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారని మీరు వినే ఉంటారండి.
అవునండి.
ఫైర్ బ్రాండ్, ఆయన మాట స్పష్టం, ఆయన మాట తూట, ఇది అందరికీ తెలుసు. అనంతపురం జిల్లా ప్రజానీకానికి తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారికి తెలుసు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి నైజం. మరి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, చంద్రబాబు నాయుడు గారు మన మీద చలించడం లేదు. ఈరోజు మనకు కాపలాగా అంటే మనకు రక్షణగా ఉండాల్సినటువంటి మన అధినేత అవతల పార్టీ వాళ్లకు రక్షణగా ఉంటున్నాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పుణ్యాత్ములు, ఏ జన్మలో పుణ్యం చేసుకొని ఉన్నారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఉతికి ఉతికి ఉతికారేయండి అని చెప్పేసి మీరు 4 ఏళ్ల తర్వాత 2029లో వస్తేనే అంటున్నారు. ఈరోజే మేము ఉతికి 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 ఆరేస్తామని చెప్పేసి మేము అంటున్నాము. ఏమి చేస్తారు మీరు అని చెప్పేసి దేవినేని అవినాష్ను, పేర్ని నానిని ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల పరంగా కూడా మాట్లాడడం జరిగింది. మరి ఎందుకు రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ మేము తెస్తాము, రైతుల రుణమాఫీ మేము చేస్తాము, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తాము, లేకపోతే అక్క చెల్లెమ్మలకు ఇంకా కొత్తగా ఏమి చేయాలి, రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబం యొక్క తలసరి ఆదాయం ఏ విధంగా పెంచాలి, యావత్ తెలుగు జాతి ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉండాలంటే ఏమి చేయాలి, ఇలాంటి చర్చలు జరగకోకుండా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడుతున్నారండి? సినిమా డైలాగులు చెప్పుకుంటా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరింత దిగజార్చే విధంగా వాళ్ళ కార్యకర్తలు బిహేవ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కాస్తో కూస్తో 11 సీట్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారు ఆ 11 సీట్లు కూడా అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క చేసినటువంటి పనులు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఇస్తే నేను చేసి చూపిస్తాననే మాట, అవతల పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల సహకారము, మరి ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ఒక కొత్త ఒరవడిని తీసుకొని వచ్చేది పోయి యంగ్ డైనమిక్ లీడర్ అని చెప్పేసి మీకు మీరుగా ఎక్స్పోజ్ చేసుకున్నారు, సంతోషము. మరి ఎక్స్పోజ్ చేసుకున్న తర్వాత రాష్ట్రానికి ఏమి చేశారనేది ఈరోజు ప్రజలందరూ చూశారు.
అవునండి.
ఇలాంటి ప్రక్షాళన చేసుకునేది పోయి నరికేస్తాం, పొడి చేస్తాం, చించేస్తాం అంటే ఓట్లు ఎలా వేస్తారు? చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుగుదేశం పార్టీ యొక్క జుట్టుకు ముడేసున్నారు వదలకోకుండా. ఒక్కసారి ఆ ముడి విప్పితే పరిస్థితి ఊహకందదు. నిన్న జేసీ అంటే నిన్న మొన్న చేసినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలే దీనికి తార్కాణంగా చెప్పవచ్చు. ఒక్కసారి ఒక్క నెల వదలండి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలి అంటే మేమేంటో చూపిస్తామని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు.
అది ఇటువంటి వ్యాఖ్యలు సహజంగా వింటానే ఉంటాము. బాబు గారు ఏ ఒక్కసారి వదులుతాడు అని చెప్పి 100కి 99% మంది కూడా అనుకోరు, ఇదైతే వాస్తవం. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మనసులో ఏదైతే ఎమోషన్ ఉన్నదో ఆ కోప ఆగ్రహావేశాలు ఉన్నాయో ఆ రూపేణ బయటపెట్టాడు. ఇదే కోవలో అండి త్రిబుల్ ఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన ఒక ఫ్యాన్ పేజ్ ఉంది FBలో. దాంట్లో ఏమని పోస్ట్ చేశారంటే, బాబు గారు గతంలో మనం చాలాసార్లు చూసాం స్టైల్గా ఒక బ్లాక్ గ్లాసెస్ పెట్టుకుంటారు. ఆ పోస్టర్ వేసి మరి అయ్యా ఒక్కసారి ఆ గ్లాసెస్ తీసి చూడండి అయ్యా అని ఆవేదన గురయ్యే పరిస్థితి వచ్చినదండి వాస్తవంగా.
అంటే ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమైంది, చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళకి శ్రీరామ రక్షగా నిలబడ్డాడు. క్లారిటీ ఇక్కడ. సో నేను ఫస్ట్లో కూడా అదే మాట చెప్పా, చంద్రబాబు నాయుడు గారే ఈరోజు వైసీపీ వాళ్ళని కాపాడుతున్నది ఎవరు అని అంటే చంద్రబాబు నాయుడు గారే. ఎందుకు అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఇందాక అన్నారు.
ఓకే
రెడ్ బుక్ రాజ్యాంగం వర్సెస్ రాజారెడ్డి రాజ్యాంగం. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటంటే అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతుంది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు శ్రీరామరక్షగా ఉన్నాడు.
ఓకే
ఇది రెడ్ బుక్ రాజ్యాంగం వర్సెస్ రాజారెడ్డి రాజ్యాంగం. నిజంగా ఒకవేళ అదే కావాలి రాజారెడ్డి రాజ్యాంగము అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక లేఖ రాయమనండి చంద్రబాబు నాయుడు గారికి. ఒక్కసారి ఒక నెల మీ కార్యకర్తలను వదలండి, మీ నాయకులను వదలండి, మీరు కూడా పర్మిషన్ ఇవ్వండి, మా వాళ్ళకి నేను పర్మిషన్ ఇస్తాను అని చెప్పేసి ఒక్క నెల యుద్ధం.
ప్రాక్టికల్గా అవ్వదు కదండి అది.
కురుక్షేత్ర మహాయుద్ధం 18 రోజులు జరిగిందండి.
ఓకే.
దాంట్లో ఎన్నో వ్యూహాలు, ఎన్నో రోజుకొక వ్యూహం, ఒక్కో వీరుడు ఒక్కో వ్యూహం. మరి అలాగా ఒక్క నెల వదలండి అంటున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కోరిక మేరకు, అదేవిధంగా పరిటాల సునీతమ్మ గారి కోరిక మేరకు, అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారి కోరిక మేరకు, వివిధ నాయకుల యొక్క ఆవేదన మనోవేదన యొక్క వారి కోరిక మేరకు ఒక్క నెల వదలండి, యుద్ధం చేసుకుంటారు, తర్వాత ప్రశాంతంగా ఉంటుంది రాష్ట్రం అనే కాటికి వచ్చేసింది పరిస్థితి ఈరోజు.
ఇప్పుడు మీరు చెప్తా ఉంటా అంటే నాకు ఒక సినిమాలో ఒక సీన్ గుర్తొస్తుందండి. అరవింద సమేతలో ఎన్టీఆర్ గారి ప్లేస్లో ఇటు Nara Lokesh గారు, చంద్రబాబు గారు, Pawan Kalyan గారు కనిపిస్తున్నారు. మరో పక్క జగపతి బాబు గారి కొడుకు ఉంటారు బాలిరెడ్డి అని. ఈ సైన్యంలో అయితే నాకు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాచ్ కనిపిస్తున్నారు. అయ్యా శాంతి కోరుకున్నాము అని చెప్పి వీళ్ళు చెప్తా ఉంటారు, రా నరుక్కుందాం పొడుచుకుందాం అని వీళ్ళు చెప్తానే ఉంటారు. అంటే ఎవరు గెలిచినట్టు ఎవరు ఓడిపోయినట్టు, వీళ్ళకి పౌరుషం లేదా చచ్చిపోయిందా?
ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే అరవింద సమేత వీరరాఘవ మూవీ ఇప్పుడు స్పష్టంగా కనపడతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరొక్కసారి నేను వాళ్ళకి చెప్తా ఉన్నా, నేను చెప్పేది ఏంటంటే వేట తలలు నరికినట్టు నరికేది మీకు కావాలనా, లేదు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కంప్లీట్ చేసి రాయలసీమలో వరకు అంటే కుప్పం వరకు, శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు ప్రతి ఎకరాకు తడి ఏదో ఒక సీజన్ 3 సీజన్లు ఇచ్చేటువంటి నాయకుడు కావాలనా, ఏటతలలు నరికినట్టు రప్ప రప్ప నరికే నాయకుడు కావాలనా?
ఓకే
క్లారిటీ అండి. ఇక్కడ ఏదో రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి ఖజానా డబ్బులు, ట్రెజరీలు ఏదైతే ఉన్నటువంటి డబ్బును విడతల వారీగా కులానికి 10,000, కులానికి 10,000, కులానికి 10,000 ఇచ్చేటువంటి నాయకుడు కావాలన్నా, లేదు ఆ కుల సమాజ అభ్యుదయ తోడ్పాటులో భాగంగా తలసరి ఆదాయం పెంచుకుంటూ ఆదాయ ప్రమాణాలు, జీవన ప్రమాణాలు పెంచుకుంటూ ముందుకు పోవాలి అన్న ఎటువంటి నాయకుడు కావాలి? ఇది ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నేను చెప్తా ఉండేది ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, రెడ్డి కమ్యూనిటీని బలంగా వాడుకోబోతున్నాడు ఈసారి. నిన్న పొదిలి సత్తెనపల్లి పర్యటన అండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సత్తెనపల్లి పర్యటన, ఇద్దరు చనిపోయారు.
ఓకే
ఒక ఆయన ఎప్పుడో సంవత్సరం కింద చనిపోతే బెట్టింగ్ వేసి ఆయన కార్యకర్తకు ఏదో విగ్రహం పెడతాము అది చేస్తామని చెప్పేసి వెళ్ళేసి ఇంకా 2 శవాలను తీసుకొని పోయాడు. దేనికి యాత్ర? దేనికోసం యాత్ర? నిజంగా మీ హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కూడా మనుషులే కాబట్టి, దాని తర్వాతే పార్టీలు కాబట్టి, ముందుగా మీ పార్టీలో పనిచేసినటువంటి సిన్సియర్ కార్యకర్తలకు నాయకులకు పిలిచి మీరు సంపాదించినటువంటి డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, వ్యక్తిగతంగా సహాయం చేయండి, మేమున్నామని భరోసా ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా వద్దంటున్నారా? ఇలాంటి భరోసా ఏది ఇవ్వకోకుండా పని చేసినటువంటి సిన్సియర్ కార్యకర్తలు నాయకులకు ఈరోజు ఆ యొక్క ఆగ్రహావేశాలను మీ యొక్క రాజకీయ ఉనికి కోసం, కేవలం ఒక కుటుంబం రాజకీయ ఉనికి కోసం వాడుతున్నారు అంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు గాయపడితే 50,000 రూపాయలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త దురదృష్టవశాత్తు విధివశాత్తు చనిపోతే 5 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది.
ఓకే.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకసారి అటు సైడ్ వెళ్ళి చూసినట్లయితే ఇన్సూరెన్స్ ఉందా? భరోసా ఉందా? దానికి తోడు కేసులు. నిన్న ఆ వ్యక్తి ఊపిరాడక చనిపోతే ఆటోలో, పెళ్లిగాని వయసులో ఉన్నటువంటి వ్యక్తిని ఆటోలో ఏ విధంగా తీసుకుపోయారనేది అందరం చూసాం.
పెళ్లి కాని వయసులో ఉన్నాడు అన్న అతను.
కేవలము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ అంటే ఉనికి కోసము ఒక వ్యక్తిని ఆటోలో చచ్చినటువంటి శవాన్ని ఏ విధంగా తీసుకుపోతున్నారనేది ఉదాహరణకు చూడండి ఒకసారి. ఎటువంటి నాయకుడు కావాలి? రెడ్లు కూడా ఒకసారి ఆలోచన చేయండి. నిన్న ఒక దళితుడు ఒక రెడ్డి ఇద్దరు బలైపోయారు.
ఓకే.
మరి ఈరోజు వాళ్ళకి ఏమి భరోసా ఉంది? ఏమి ఇన్సూరెన్స్ ఉంది మీరు చనిపోతే? ఈరోజు ఒక ఆటోనో ఒక వెహికలో ఒక వాహనమో ఈ ప్రతి ఒక్క దానికి ఇన్సూరెన్స్ ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులకు కానీ కార్యకర్తలకు కానీ ఎటువంటి ఇన్సూరెన్స్ ఉంది అనేది మీకు మీరుగా ఒక్కసారి ప్రశ్నించుకోండి. మీ కుటుంబాల కోసం ప్రశ్నించుకోండి. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయి ఉండొచ్చు, కానీ మీ కుటుంబం యొక్క భద్రత, మీ వ్యక్తిగత భద్రత అనేది కూడా మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మరొక్కసారి చెప్తా ఉన్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి శ్రేణులైనా కార్యకర్తలైనా ఈ ఆగ్రహావేశాలకు ఎవరైతే రాజకీయాలకు బలైపోతున్నారో వాళ్ళు ఒక్కసారిగా మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
అద్భుతమైన సూచనలు చేశారండి, ధన్యవాదాలండి. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి సత్తెనపల్లి పర్యటనలో ఇద్దరు వ్యక్తులు అంటూ చనిపోవడం జరిగింది. అందులో ఒక వ్యక్తి ఇంకా పెళ్లిగాల, ఆ వ్యక్తి ధర్నాల్లోనో లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి ఓలలో కేకలు వేయడంలోనూ మంది మార్బలంలో ఒక్కడిగా ఉన్నాడు. ఆ సమయంలో ఊపిరాడక చనిపోయినాడు. మొత్తం మీద షణ్ముఖ్ గారు సూచన చేస్తుంది ఏంటంటే, నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవాళ నిజంగా ఓదార్పు యాత్ర ఆ వ్యక్తి ఇంటికి పోయి ఓదార్పు చేసి రావాలా. అమ్మా తప్పైపోయింది, ఈ విధంగా నేను పర్యటనలు చేయను, ఆచితూచి చేస్తాను, పోలీసు వారు చెప్పినట్టు చేస్తాను అని షణ్ముఖ్ గారు అయితే చెప్తున్నారు. ఇంకొక విషయం, మీరు రెడ్ బుక్ రాజ్యాంగానికి ఓటేస్తున్నారా, రాజారెడ్డి రాజ్యాంగానికి ఓటేస్తున్నారా? దయచేసి కామెంట్ రూపంలో చెప్పండి. ధన్యవాదాలు.